ఈ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులపైన చిన్న చూపు చూస్తుందని బహుజన విద్యార్థి సమైక్య రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. బుధవారం నాగర్కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలోని కార్వంగ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగింది. తరగతి గదిలో పైకప్పు పెచ్చులు ఊడిపడుతున్నా ఇప్పటి వరకు ఈ జిల్లా విద్యాధికారులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరణమని ఆయన అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులంతా పేద మధ్యతరగతి వెనుకబడిన తరగతులకు చెందిన విద్యార్థులే. వీరు రైతుల పిల్లలు, కూలీల పిల్లలు, రెక్కాడితే డొక్కాడని పేద విద్యార్థులు అయినందుకే ఈ ప్రభుత్వాలకు పట్టదా అని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం అయినా పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల ఆలోచించి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కనీసం మైనర్ రిపేర్లు అయినా చేయించి విద్యార్థులకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని ఆయన కోరారు. లేని ఎడల విద్యార్థి సంఘాలను ప్రజా సంఘాలు కలుపుకొని ఉద్యమాల ఉధృతం చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన విద్యార్థి సమైక్య జిల్లా అధ్యక్షుడు సాయిబాబు, నాగరాజు, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె రామకృష్ణ, బహుజన విద్యార్థి సమైక్య రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలోని తెలకపల్లి మండలంలో ఉన్నటువంటి కార్వంగ ప్రాథమిక పాఠశాలను BSF బహుజన విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో భాగంగా విద్యార్థులు చదువుకునే తరగతి గదుల పైకప్పు ఊడి కింద పడుతుంది. ఈ తరగతి పైకప్పు ఊడి కింద పడడం వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. వర్షం వస్తే అసలు పాఠశాలకు పంపించాలంటేనే తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా రైతుల పిల్లలు, కూలీల పిల్లలు, హమాలీల పిల్లలు, అడ్డాకూలీల పిల్లలు, వీళ్ళు కేవలం పేద విద్యార్థులే. ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులంతా కూడా పేద మధ్యతరగతి పిల్లలే. కాబట్టి ఈ ప్రభుత్వానికి పేద పిల్లలంటే, కూలీల పిల్లలంటే, రైతుల పిల్లలంటే పట్టదా, ఈ గోడు పట్టదా? మేమేం చెప్తున్నామంటే గతంలోనేమో ఆ ప్రభుత్వం చేతులు గాలికి వదిలేసింది, అసలు సమస్యలు పట్టించుకో విద్యార్థి సమస్యలు పట్టించుకోకుండా. మరి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం అయినా ఇప్పటికైనా పెచ్చులు ఊడి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే పెచ్చులు ఊడిపోతున్నాయి, గతంలో కూడా BSF ఆధ్వర్యంలో దేశిక గ్రామం సందర్శన జరిగింది, అది కూడా అదే విధంగా ఉంది. ఈరోజు కారం గ్రామం జరిగింది, రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే పెచ్చులు ఊడి కింద పడుతున్నావో మరి వాటిని తక్షణమే తక్షణమే ప్రభుత్వము సమస్యను విచారించి తక్షణమే జిల్లా కలెక్టర్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, డిఈఓ కానీ, విద్యా సంబంధిత అధికారులు తక్షణమే స్పందించకపోతే, తక్షణమే దీనిపైన చర్య తీసుకోకపోతే, తక్షణమే అదనపు గదుల ప్రారంభం కోసం కానీ కనీసం మైనర్ రిపేర్లు అయినా చేయించాలి. ఎందుకంటే రేపు విద్యార్థులు, ఈ పేద విద్యార్థులంతా గ్రూప్ వన్, గ్రూప్ టూ వివిధ కాంపిటేటివ్ పరీక్షలు రాసేటందుకోసము వీళ్ళు పరీక్ష రాస్తే అక్కడ రాయాల్సినటువంటి ప్రాథమిక ఇక్కడ నుంచే రాస్తారు కాబట్టి ఇక్కడ నుంచే కొన్ని విద్య వీళ్లకు విద్యా బోధన తగ్గిస్తే ఒకవేళ బోధన తరగతి ఇబ్బందిగా ఇప్పటికే దసరా సెలవులని, దీపావళి సెలవులని, సెకండ్ సాటర్డే అని, సాటర్డే సండే అని, అదేవిధంగా ఇప్పుడేమో మళ్ళీ ప్రభుత్వం కొద్ది తెచ్చింది కులగణన సర్వే అని. ఎక్కడ చూసినా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులంతా పూర్తి స్థాయిలో ఇబ్బంది కలుగుతూ ఉంది. కాబట్టి ఈ ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా పెచ్చులుడి కింద పడుతుందో ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి విచారించకపోతే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ని ముట్టడిస్తాం, అవసరమైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
తెలకపల్లి మండలంలోని కార్వంగ ప్రాథమిక పాఠశాలలో చాలా అధ్వానంగా ఉన్నాయి గదులు. వర్షాకాలం వస్తే మొత్తం వర్షం దారగా కురిసేటువంటి పరిస్థితి ఉన్నది. కొన్ని గదుల్లో కేవలం ఒకే ఒక గది మాత్రమే మంచిగా ఉన్నది. మిగతా అన్ని గదులు కూడా క్రాక్స్ వచ్చి పెచ్చులు ఊడిపోతున్నాయి. ఇది అతి దుర్భరమైన పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. వర్షాకాలం వచ్చిందంటే భయాందోళనలో ఉన్నారు. ఆ తరగతి గదులు అయితే ఊడిపోయి పిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు దీనిపైన స్పందించి కేవలం ఇక్కడ ఇది ఒక్క పాఠశాలనే కాదు, జిల్లా వ్యాప్తంగా చాలా పాఠశాలలు శిథిలావస్థలో ఉన్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి అదనపు గదుల మంజూరు కోసం లేదంటే రిపేర్ కోసం అన్న నిధులను కేటాయించి ఈ యొక్క పేద విద్యార్థులు చదువుకునేటువంటి పాఠశాలలను అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని కోరుతున్నాం. జై భీమ్.